గత రెండు రోజులుగా హైదరాబాద్ నుంచి సొంతూళ్లకు ఆంధ్ర ప్రాంతానికి వెళ్తున్న ప్రయాణికులతో ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ రద్దీగా మారింది. హైదరాబాద్ టు విజయవాడ జాతీయ రహదారిపై వాహనాల రద్దీ కొనసాగుతోంది. చౌటుప్పల్ మండలంలోని panthangi toll plaza వద్ద వాహనాలు నెమ్మదిగా కదులుతున్నాయి. ఇక్కడ అర కిలోమీటర్ మేర ట్రాఫిక్ నిలిచింది. ఏపీ వైపు వెళ్లే వాహనాలను పన్నెండు గేట్ల ద్వారా టోల్ సిబ్బంది పంపిస్తున్నారు. ఏపీ నుంచి హైదరాబాద్ వచ్చే వాటి కోసం నాలుగు గేట్లు కేటాయించారు. టోల్ గేట్ నిర్వాహకులు పోలీసుల సమన్వయంతో సంక్రాంతి పండుగ రద్దీని నియంత్రిస్తున్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సతీష్ అందిస్తారు. చెప్పండి సతీష్.
దాదాపు రెండు రోజుల క్రితం నుంచి కూడా మొన్న సాయంత్రం నుంచి కూడా సొంతూర్లకైతే బయలుదేరుతున్నటువంటి ప్రయాణిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ నేపథ్యంలోనే హైదరాబాద్ నుంచి కూడా N H N H sixty five Hyderabad Vijayawada రహదారి గుండా కూడా మేజర్గా ప్రధానంగా ఆంధ్ర ప్రాంతానికి వెళ్ళేటువంటి సొంతూర్లకు వెళ్ళేటువంటి వాళ్ళంతా కూడా ఇదే రహదారి గుండా వెళ్తారు. సో ప్రధానంగా ఇక్కడ మనం చూస్తున్నటువంటి panthangi toll plaza వద్ద కూడా ప్రతి ఏడాది కొంత ట్రాఫిక్ సమస్య వల్ల కొంత ప్రయాణికులు అయితే ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. సో ఈసారి అయితే అట్లాంటి పరిస్థితి అయితే లేదని చెప్పుకోవచ్చు. అటు కార్లకు కావచ్చు, అలాగే ఆర్టీసీ బస్సులకు కూడా స్పెషల్గా డెడికేటెడ్ ఒక లైన్ కూడా ఏర్పాటు చేసి ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు కూడా ఇక్కడ టోల్గేట్ మీద భారం పడకుండా కూడా వెంటనే ఎప్పటికప్పుడు ఆ వెహికల్స్ అయితే పంపించేటువంటి ఏర్పాట్లు అయితే చేసినటువంటి పరిస్థితి ఉందని చెప్పుకోవచ్చు. దాదాపు మొన్నటి నుంచి మొన్న సాయంత్రం నుంచి కూడా ఈ టోల్గేట్ నుంచి కూడా పెద్ద ఎత్తున వాహనాలు అయితే వెళ్ళినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ప్రస్తుతం కొంత ట్రాఫిక్ అయితే తగ్గినట్టుగా కనిపిస్తూ ఉంది. సో ఉదయం ఉదయం ఒక గంట సేపు ఒక గంట గంటన్నర సేపు కూడా కొంచెం వాహనాల రద్దీ కొంత కనపడినప్పటికీ కూడా ప్రస్తుతానికైతే చాలా తక్కువనే కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే మొన్న సాయంత్రం నుంచి కూడా హైదరాబాద్ నుంచి సొంతూర్లకు ప్రయాణమైనటువంటి వాళ్ళంతా కూడా దాదాపు ఆ ప్రయాణాలు అయితే ముగి ముగించుకున్నారని చెప్పుకోవచ్చు. సో దగ్గర దగ్గర దూరాలు ఉన్న వాళ్ళు, హైదరాబాద్ నుంచి దగ్గర దూరాలు ఉన్న వాళ్ళు మాత్రమే ఇప్పుడు ప్రయాణిస్తూ ప్రయాణి ప్రయాణం కొనసాగిస్తున్నట్టుగా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రెండు రోజులు నిన్న ఈరోజు సెలవు, మొన్న సాయంత్రం నుంచి కూడా సెలవు ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో కూడా కొంత ట్రాఫిక్ ఫ్లో కూడా తగ్గినట్టు కూడా కనిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. ప్ర ప్రధానంగా ఏదైతే ఈ విజయవాడ రహదారి ఏదైతే ఉందో ప్రధానంగా చౌటుప్పల్ పట్టణంలో అలాగే అబ్దుల్లాపూర్ మెట్టు రామోజీ ఫిల్మ్ సిటీ సమీపంలో కూడా కొంత ట్రాఫిక్ అయితే ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే అక్కడ రోడ్డు నిర్మాణ పనులు జరగ జరుగుతుండడంతో కొంత లోకల్ ట్రాఫిక్ కూడా ఉండేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో అక్కడ కొంత traffic jam కూడా ఏర్పడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అక్కడ కొంత ఆగి ఆగుతూ వస్తున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ రోడ్డు నిర్మాణ పనులు జరుగుతుండడం, సర్వీస్ రోడ్ కూడా మూసివేయడంతో లోకల్ ట్రాఫిక్ కూడా హైవే పైకి రావడంతో అక్కడ కొంత traffic jam అయితే ఏర్పడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇక్కడ టోల్గేట్ వద్ద కూడా అయితే దాదాపు పది పదకొండు టోల్ బూత్లను ఓపెన్ చేసి ఎప్పటికప్పుడు వెంటనే స్కాన్ స్కాన్ అయ్యే విధంగా వెహికల్ రాగానే ఒక మూడు నుంచి నాలుగు సెకండ్లో స్కాన్ అయ్యే విధంగా కూడా ఇక్కడ ఏర్పాట్లు అయితే చేసినట్టు కూడా టోల్గేట్ నిర్వాహకులు గతంలో చెప్పినటువంటి పరిస్థితి ఉందని చెప్పుకోవచ్చు. సో దీంతో పాటు ఎక్కడ అంటే ఇక్కడ వచ్చేటువంటి వాహనాల క్రమబద్ధీకరణ కావచ్చు, లేకపోతే ఇక్కడ ఏదైతే వెహికల్స్ వస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ రోడ్లపైన కూడా ఆపకుండా అటు పోలీసులు కూడా ముందు నుంచి కూడా అటు డైరెక్షన్స్ కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి, సూచనలు కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది ఉంది కాబట్టి ఈసారి కొంత ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా పండుగకు సొంతూర్లకు వెళ్ళే వాటికి ప్రయాణాలకు ప్రయాణికుల కోసం సాఫీగా జరిగే విధంగా అటు పోలీసులు ఇటు టోల్గేట్ సిబ్బంది పూర్తిస్థాయిలో సమన్వయంతో పనిచేసి ప్రస్తుతానికైతే సక్సెస్ఫుల్గా సంక్రాంతికి సంబంధించినటువంటి ఏదైతే హైదరాబాద్ నుంచి విజయవాడ కావచ్చు, సొంతూరులకు వెళ్ళేటువంటి టాస్క్ అయితే పూర్తయిందని చెప్పుకోవచ్చు. తర్వాత రిటర్న్ ప్రయాణంలో కొంత ఇబ్బందులు కూడా ఉండేటువంటి అవకాశం ఉన్నట్టుగా కూడా కొంత పోలీసులు అయితే అనుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఒకేసారి అందరూ రిటర్న్ వెళ్తూ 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 ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. సో అప్పుడు ట్రాఫిక్ కొంత నియంత్రించేందుకు కొంత ఇబ్బంది పడేస్తే పడితే పడే పడే అవకాశం కూడా ఉంటుందని చెప్పి కూడా కొంత సమాచారం అయితే కనిపిస్తుంది. సో ఓవరాల్గా కూడా panthangi toll plaza వద్ద కూడా వాహనాల రద్దీ తగ్గి ఉంది. సో ఆల్రెడీ ఇప్పటికే దాదాపు ప్రయాణాలు కూడా పూర్తయినట్టు కనిపిస్తుంది. సో చివర దగ్గర దగ్గర దూరాలు ఉన్న వాళ్ళు, హైదరాబాద్ నుంచి దగ్గర దూరాలు ఉన్న వాళ్ళు ఏపీకి సొంతూరుకు వెళ్ళేటువంటి వాళ్ళే ఇప్పుడు ప్రయాణం అయితే కొనసాగిస్తున్నట్టుగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా కూడా టోల్ panthangi toll plaza వద్ద పరిస్థితి అయితే ట్రాఫిక్ రద్దీ ట్రాఫిక్ రద్దీ ప్రయాణికుల రద్దీ కాస్త తక్కువగా ఉన్నట్టు కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ సాయిబాబుతో కలిసి సతీష్, Swatantra News, నల్గొండ నుంచి.